చెప్పు, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేను.
ఏమైంది మరి, ఎందుకు అట్లా కూర్చున్నావు?
ఇక పాతాయనక బలనిస్తున్నావు.
ఆ?
పాతాయనక బలనిస్తున్నావు.
బెలూన్ ఇస్తానన్నా? మరి నువ్వు కూడా పాలు తాగినాక బుచ్చిపాయి తాగుతున్నావు కదా.
అమ్మ, అంత లేదు.
అంత లేదా?
అంత లేదు.
ఎందుకు లేదు?
నేను పాతాయనక బలనిస్తున్నావు.
నువ్వు పాలు తాగినాక బుచ్చిపాయి తాగుతున్నావు కదా.
అమ్మ.
తాగవా నువ్వు?
నాకు పుష్ప అంటే ఇష్టం లే.
ఎందుకు ఇష్టం లే? ఇంత ఇన్ని రోజులు తాగినావు కదా.
తాగినా.
ఆ, మరి ఇప్పుడు కూడా తాగాలి కదా.
ఇప్పుడా?
ఆ?
ఎందుకు?
ఎందుకు తాగవా? పెద్దోని అయిపోయినావు మరి నువ్వేమన్నా?
అయిపోయినా.
ఏంటిది?
పెద్దవాళ్ళు బుచ్చిపాయి తాగరు.
అవునా?
పెద్దవాళ్ళు బుచ్చిపాయి తాగరు, చిన్నోళ్ళే బుచ్చిపాయి తాగుతారు.
అవునా? మరి నువ్వు నిన్నటిదాకా తాగినావు కదా.
అవును.
మరి ఇవాళ ఎందుకు బంద్ చేసినావు?
ఇప్పుడు నేను పెద్ద అయినా కదా, పెద్దవాళ్ళు బుచ్చిపాయి తాగరు, చిన్నవాళ్ళే తాగుతారు.
పెద్దగా అయితే మరి స్కూల్ పోవాలి కదా మరి.
అవును.
పోతున్నావు?
చిన్నవాళ్ళు బుచ్చిపాయి తాగుతారు.
పెద్దవాళ్ళు స్కూల్ పోతున్నావు మరి?
పోతున్నా.
ఎప్పటి నుంచి పోతావు?
Next year.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటావు.
Year. LKG, LKG, LKG.
LKG పోతావా? పాలు తాగినావా మరి?
తాగినప్పుడే.
ఏం వేసుకున్నావు పాలల్లా?
మొత్తం ముష్టేసుకున్నా. మొత్తం.
బూస్ట్ వేసుకున్నావు.
మొత్తం.
ఇంకా?
ఇంకేం లే.
అందులో ఏం వేసుకోలే?
వేసుకోలే.
ఏం వేసుకుంది తిన్నావా? చాకోస్ వేసుకోలే?
వేసుకోలే.
చాకోస్ తినలే పాలల్లా?
తిన్నా.
ఎందుకన్నా అబద్ధాలు ఆడుతున్నావు మరి?
ఎందుకు?
పాలలో నువ్వు చాకోస్ తిన్నావా లేదా?
తిన్నా.
మరి తినలే అంటావు, అన్ని చీటింగ్ మాటలు మాట్లాడుతున్నావు.
బలూన్ ఇస్తున్నావు.
నువ్వు బుచ్చిపాయి తాగుతున్నావు. బెలూన్ పిచ్చి, బెలూన్ పిచ్చి.
నాకు బలూన్ ఇష్టం.
నా దగ్గర లేవు.
అమ్మా, నాకు ఇరిటేషన్ తెప్పియకు.
ఏం తెప్పిస్తున్నా?
ఇరిటేషన్.
ఇరిటేషన్ వస్తుందా నీకు? ఎట్లా వస్తుంది? ఓయం.
లేకపోతే బలూన్ ఇస్తావా? బలూన్ ఇస్తావా లేదా? లేకపోతే నీ ఫోన్ పగలు కొట్టేస్తా.
నా ఫోన్ వల్ల కొట్టేస్తావా? నా ఫోన్ వల్ల కొట్టేస్తే నీకు బెలూన్ ఇయ్యా.
అయితే నేను సబ్జెక్ట్కి తీసుకుంటా.
తీసుకోపో.
మొన్న జమాన్లో తీసుకుంటా.
ఆ?
జమాన్లా.
జమాన్లనా? ఏడ జమాన్ల?
జమాన కదా, జమాన్లా తీసుకుంటా.
జమాన్ల తీసుకుంటావు, ఇప్పుడు తీసుకోవు.
ఇప్పుడు తీసుకో.
అట్లనే ఉండు, జమాన్లనే తీసుకో ఇక. ఇరిటేషన్ రాకుండా అట్లనే కూర్చో, జమాన్ల తీసుకో, నన్ను అడగకు బెలూన్ కావాలని.
అమ్మ.
అమ్మ.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా.
ఆ?
బెస్ట్ ఫ్రెండునా? ఏం కాదు.
అయ్యో, పుట్టు కింద పడేసుకున్నాయింది.
నేను నీ బెస్ట్ ఫ్రెండ్ ఏం కాదు. ఏంది ఏంది?
హక్ చేసుకుంటున్నా.
ఏం అవసరం లేదు.
నాకు హక్ చేసుకోవడం రాదు ఇట్లా ఇట్లా ఫోన్లో మాట్లాడుతుంటే.
ఆహా, ఫోన్ మాట్లాడుతుంటే హగ్ చేసుకోనీకి రాదా?
ఎట్లా? రేపు దాకా మనం ఇద్దరు ఫ్రెండ్స్ కదా.
రేపటి దాకా నేనా? తెల్ల తర్వాత కచ్చా.
అమ్మ, రాజు తాతల కదా, రాజు తాతలకి ఇట్లా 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 ఊపుతున్నావు.
అట్లా ఊపుతున్నా. ఎంత బలం ఉందని చూస్తున్నా. ఇట్లా షేక్ అని పట్టుకొని ఇట్టి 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 ఎంత బలం ఉందని చూస్తున్నా. అవు.
అమ్మ, ఇగో ఈ పోటీలో కెమోకి తోట నేనే గెలుస్తా.
ఏంలా?
నేను ఇలా రోజు కెమోకి తోట గెలుస్తా.
నువ్వా? నువ్వు బయట ఉండు, అటు టీవీలో ఉండి కొట్లాడతాడు.
నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఫైటింగ్ చేసుకుంటా. ఇగో నేను కెమోకి వదిలిపెట్టా, అని కొట్టుతా. ఇగో, ఈరోజు నేను కెమోకిని ఓడిస్తా.
ఓడిస్తావు.
ఇగో నేను హటోరే హటోరే కెమోకి హమారా. నేను కెమోకి తోటి గుద్దుడు గుద్దుతా, ఫైటింగ్ చేస్తా. నాన్న, అక్క, ఛీ, అమ్మ, నేను పెద్ద అయినాక నింజా హటోరే అయితా.
నువ్వు?
నింజా అయితా.
నువ్వు?
నింజా.
సరే.
నింజా వర్షు.
ఓయమ్మో.
కత్తి తీసుకొని కెమోకి తోటి దాడేసేస్తా. అప్పుడు కెమోకి, అప్పుడు నేనే గెలుస్తా. కెమోకి ఊడిపోతాడు. కెమోకి పాయింట్స్ రావు.
నీకు వస్తాయా పాయింట్స్? గిత్త లేవు కానీ మాట్లాడాలి. ఎట్లా మాట్లాడుతున్నావు చూడు.
ఇది.